నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. ఆగమన శాస్త్ర ప్రకారం వేద మంత్రాలతో ఆలయ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించిన శ్రీ ఉమా రామలింగేశ్వర ఆలయ కమిటీ సభ్యులు. విశాఖ జిల్లా గాజువాక 65వ వార్డు రాజీవ్ మార్గం కొండపై వెలిసిన శ్రీ ఉమా రామలింగేశ్వర ఆలయంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం ఆలయ అర్చకులు పాటిబల్ల శివశాస్త్రి పర్యవేక్షణలో వేద మంత్రాలతో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా అర్చకులు పాటిబల్ల శివశాస్త్రి ధ్వజస్తంభానికి వేదమంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆలయ చైర్మన్ మద్ది శంకర్ రెడ్డి, జీవీఎంసీ 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, 66వ వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, ఈరోజు ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభ ప్రారంభోత్సవ కార్యక్రమం వేకుజాము నుంచి ఆగమన శాస్త్ర ప్రకారం వేద మంత్రాలతో హోమ యజ్ఞాలతో ఘనంగా నిర్వహించామంటే దానికి కారణం భక్తులు. ఎందుకంటే వారు స్వామివారిపై ఉన్న భక్తితో ఆలయ ధ్వజస్తంభ నిర్మాణానికి దాతలు ముందుకు వచ్చి వస్తురూపాన ధనరూపాన పూర్తి సహాయ సహకారాలు అందించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారిపై ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సేవలు అందించిన మహిళా కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ చైర్మన్ మద్ది శంకర్ రెడ్డి, గుణ శ్రీనివాస్, ఎన్నేటి కనకారావు, కంది అప్పలనాయుడు, సుజాత, ఎన్నేటి సారథి, ఈల శివ, సరగడం కృష్ణ, సత్యబాబు, వేంపాడ రాజు, చిన్న, కోరుకొండ మంగ, గుంటముక్కల ఈశ్వరి, వెంకటేష్, ఆలయ అర్చకులు పాటిబల్ల శివశాస్త్రి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
స్థాపయామి పూజయామి. తర్వాత క్షేత్రపాలకాన్ క్షేత్రగణపతి దేవ ఆవాహయామి స్థాపయామి. మళ్ళీ కింద అక్షతలు కృష్ణదేవత క్షేత్రపాలకాన్ పూజ ఉమా గౌరీ దేవత చంద్రాయ నమః. స్థాపయామి భగవతే నమః. స్థాపయామి పూజయామి. సర్వతార్థస్థాపనాభ్యాం మళ్ళీ తీసుకోండి. చంద్రాయ విద్మహే పరమేశ్వరాయ నంది నంది.
బ్రహ్మాగాయత్రి సందదాతు భారతే బ్రాహ్మణో వసరస్య గృహే వసంతే దేవానాం మాయా వసంతే దేవానాం మాయా వసంతే దేవానాం దేవాయ సుమానో ఆ పూలను తీసుకురావాలి. ప్రతిష్టతి యజమానస్య మహేష్ నామధేయస్య ధ్వజస్తంభ పుణ్యతి యజమానస్య నామ్నో ఆశీర్వచన ఆశీర్వచనం.
బ్రాహ్మణో వసంతే
నిన్ననే 34 సంవత్సరాలు పూర్తి చేసుకుని 35 అడుగుతారు.
నలుగురు ముందు కొట్టాలి. చిన్న దంపతులు, మంచి వాసు దంపతులు, రాజు వచ్చేయాలి. వచ్చేయాలి. పూజ చేసేవారు కుడి వీడి వెనక్కి వెళ్ళిపోవడం, కుడి వెనక్కి వెళ్ళిపోవడం.
అధిపతయే నమః. శ్రీ ఉమారామలింగేశ్వర ఆలయంలో ఈరోజు ధ్వజస్తంభ స్థాపనాది క్రతువు నిర్వహించడం జరిగింది. లోక కళ్యాణార్థ కాంక్షతో కమిటీ వారి సహాయ సహకారాలతో, వారి విరాళదాతల యొక్క విరాళాలతో, అలాగే కమిటీ వారి యొక్క సహాయ సహకారాలతో ఈ ధ్వజస్తంభ స్థాపన లోకానికి అంకితం చేయబడినది. కావున ఉమారామలింగేశ్వర స్వామివారి ఆలయ దర్శనం చేసేవారు, ధ్వజాన్ని దర్శనం చేసేవారు పుణ్య ఫలితాలు లభిస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ధ్వజస్తంభ స్థాపనకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన ఉమారామలింగేశ్వర కమిటీ వారికి, మహిళా కమిటీకి, యూత్ కమిటీకి, అలాగే పుర ప్రజలందరికీ కూడా ఉమారామలింగేశ్వర స్వామి వారి అనుగ్రహం విశేషంగా కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇచ్చేసిన భక్తులు ఏమన్నకి నా హృదయపూర్వక నమస్సమాంజలు. తుఫాన్లో ఇది కూలిపోయిన తర్వాత మా కమిటీ వారు ప్రథమంగా అధ్యక్షుల వారు, కార్యదర్శి వారు కోనా శ్రీను గారు, కనకారావు గారు, అలాగే ఆర్మీ చిన్న గారు, అలాగే రాజు గారు, వీళ్ళు చాలా బాగా కష్టపడి, పేరుకే నేను చైర్మన్ కానీ నా సలహాలు తీసుకొని వాళ్ళకి నేను బాగా ప్రోత్సహించి ఇంత బాగా కష్టపడితే నేను ఊహించలేదు.
అవసరమైతే రాళ్ళు వాళ్ళే మోసారు, మట్టి వాళ్ళే మోసారు, చాలా కష్టపడ్డారు ఈ కమిటీ వారు. అందులో మహిళా కమిటీ వారు కూడా బాగా కష్టపడ్డారు. కానీ ఎక్కువగా నేను ప్రజలకి చెప్పేది ఏంటంటే ఓనా శ్రీని గారికి, మన కనకారావు గారికి, ఆర్మీ చిన్న గారికి, రాజు గారికి, వీళ్ళు మంగమ్మ గారికి, వీళ్ళందరూ చాలా బాగా కష్టపడ్డారు. పేరుకి నేను చైర్మన్ కానీ ప్రతిదీ నా దగ్గరికి వచ్చి ఏం చేయమంటారు, ఎలా చేస్తున్నాం, సలహాలు తీసుకుంటారు, కష్టపడ్డారు. ఇవాళ నేను చైర్మన్గా ఉండడం నా అదృష్టం. ఇలాంటి కమిటీ వారు నిస్వార్థపరులైన ఇలాంటి కమిటీ వారు కష్టజీవులు ఉండడం నా అదృష్టము. వాళ్ళందరికీ శివుడు ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ కూడా శుభ సోమవారం. మరి ఈరోజు ఉమారామలింగేశ్వర ఆలయ ప్రాంగణంలో నూతన ధ్వజస్తంభ ప్రారంభోత్సవం జరిగింది. ఆగమాన శాస్త్ర ప్రకారము ఆలయ ప్రధాన అర్చకులు పాటిపల్లి శివశాస్త్రి గారి అర్చకులతో సుమారు ఈరోజు 1000 మంది భక్తులు విచ్చేశారు. మరి వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదములు. మరి మేము ఏదైతే మొదటిగా చెప్పామో మరి దాతలందరూ కూడా ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు, ఉన్నతమైన వ్యక్తిత్వ గల వాళ్ళు కొద్దిమంది ఉంటారు. ఆ కొద్దిమందిలో మీరు మరి మంచి మనసుతో ఇది మన దేవాలయము, ఇది మనది అనుకున్న మంచి భావనతో మరి నూతన ధ్వజస్తంభానికి సుమారు మెటీరియల్ రూపేణా, వస్తు రూపేణా, ధన రూపేణా 3 లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయం అందించారు. నిజంగా మీ అందరికైతే మేము కమిటీ తరఫున పేరు పేరు రుణపడి ఉంటాం. ఎందుకంటే ఏదైనా డబ్బుతో ఉంది అడిగిన వెంటనే కాదనుకుంటా ఉమారామశాలి కమిటీ అంటే వాళ్ళు చక్కగా చేస్తారు. ఒక మనం 1000 రూపాయలు ఇచ్చినా వృధా కాదు. ప్రతిదీ కూడా మేము ఏదైతే మొదటిగా చెప్పామో 1000 రూపాయలు పైబడిన విరాళాలు ఇచ్చిన దాతలందరికీ కూడా శిలాపలక మీద రాస్తామని చెప్పాము. మరి మా భగవంతుని ఆశీస్సులు కూడా మాపై ఉన్నాయి. ఎందుకంటే ఏ కూడా చెప్పాలంటే యాక్చువల్గా టీవీలో ఈ 3 రోజులు కూడా చాలా తుఫాను అన్నారు. మరి ఈరోజు ఇంత వాతావరణం అనుకూలించిందంటే మీ అందరి అభిమానం, మీ అందరి ఆప్యాయత, మీ అందరి అనురాగం. మరి ఈ కార్యక్రమానికి మరి ఎన్నిటి కనకారానికి అప్పచెప్పడం జరిగింది. మరి సెక్రటరీ గారు వారు ఏదైతే మొదటిగా అప్పచెప్పామో ఒక అధ్యక్షుడిగా నేను ఆయనకి అప్పచెప్పాను. నిజంగా తూచా తప్పకుండా రాత్రనక పగలనక కష్టించి పనిచేసి వరదొచ్చినా వానొచ్చినా మరి ఆయన మంచి మనసుతో ఒక లెజెండ్ లాగా కష్టపడి నేనే మా మిత్రులు అడగడం కాకుండా ఆయన దీనికి ప్రధాన కారకుడు ఆయన కనకార గారు, సెక్రటరీ గారు. వారికి, వారి సతీమణికి, వారి ముగ్గురు కుమార్తెలకి, అల్లుళ్ళకి, మనవరాలకి పేరు పైన ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాము. అలాగే మన చైర్మన్ గారు మద్ది సంగిరెడ్డి గారు, ఈ యొక్క ఆలయానికి ఫౌండరు రెడ్డి గారు, అలాగే ఇలాగ ఆయన మమ్మల్ని ఎప్పుడు కూడా ఏటి చేస్తున్నారు ఎలా చేస్తున్నారు కాకుండా మాకు ఆరోగ్యదయంగా ఒక పెద్ద మనిషిగా ఉండి మాకు ఆయన మెసేజ్ కూడా ఎప్పుడు ఉన్నాయి. వారి కుమారుడు కూడా సుమారు 10,000 రూపాయలు ఇచ్చారు. ఏ కార్యక్రమం సరే మధ్య అనిల్ సంగిరెడ్డి అనిల్ గారు వారికి కూడా పేరు పేరు ధన్యవాదాలు. మరి మీడియా వారికి అయితే పేరు పేరు ధన్యవాదాలు. మీడియా శివ గారికి, జోగర్ గారికి, అలాగే అర్చకులు. నిజంగా ఆయన ఈరోజు కార్యక్రమం అంటే నిన్నటి నుంచి కూడా ఉపవాసం ఉండి, ఎందుకంటే ఆయన ఆగమన శాస్త్ర ప్రకారము ఎందుకు చేస్తారంటే ఏదో దేవాలయం ఉందంటే దేవుడి భక్తి అని కాదు, ప్రజలు బాగుండాలి, గ్రామాలు బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని. మరి ఇంతమంది మీరు సీతారామాల కమిటీ వారు, శివశక్తి పీఠం వారు, అలాగే జగదీష్ గారు అనేవాళ్ళు అందరూ కూడా చాలామంది వచ్చారు. మరి దీనికి ఆర్మీ చిన్న గారు, వెంపాటి రాజు గారు కష్టమైతే అంత ఇంత కాదు.
అలాగే నిన్న మహిళలు కూడా సుమారు 10 మంది మహిళలు వచ్చి ఆలయ ప్రాంగణాన్ని తుడిచారు. వీళ్ళు వాళ్ళని కాదు, ఒకవేళ నేను పేర్లు మర్చిపోయిన మరోలా భావించకండి. మనం ఉన్నా లేకపోయినా దేవాలయం 10 కాలాల పాటు గాజువాకలోనే ప్రఖ్యాతిగా ఉండాలని మా సంకల్పం. మరి యువత కూడా ముందుకు రావాలి. అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన. అలాగే ఈ యొక్క ఇప్పుడు 10 నిమిషాలు టిఫిన్లు చేయొచ్చు అందరూ కూడా. అర్చకులు గారు చెప్పారు, 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చారు ఆయన. ఈ యొక్క తర్వాత హోమం ఉంది. హోమం తర్వాత కోలాటం పెట్టాము. కోలాటం తర్వాత సుమారు 300 మందికి ప్రసాదం ఏర్పాటు చేశాము. అందరూ స్వీకరించి వెళ్తారని కోరుచున్నాము. ఇప్పుడు ఈ యొక్క ఆలయ సెక్రటరీ
గాజువాక బీసీ రోడ్డు రాజీవ్ మార్గంలో వెలసినటువంటి శ్రీ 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 ఉమారామలింగేశ్వర ఆలయంలో గత ఒక 10 నెలల క్రితం పురాతనమైనటువంటి ధ్వజస్తంభం నేలకి వరగడం జరిగింది. ఆ యొక్క ధ్వజస్తంభం స్థానంలో మరియు కొత్త ధ్వజస్తంభ నిర్మాణం పునర్నిర్మాణం జరగాలని కమిటీ వారందరూ కూడా నిర్ణయించారు. ఈ యొక్క కమిటీ వారి నిర్ణయం మేరకు నూతన ధ్వజస్తంభ పునఃప్రారంభ కార్యక్రమాన్ని శంకుస్థాపనతో మేస్త్రి అయినటువంటి మహేష్ గారి సహకారంతో, అలాగే మా దేవాలయం అర్చకులైనటువంటి పాటిబల్ల శివశాస్త్రి గారి పౌరోహిత్యంతో నూతన ధ్వజస్తంభ కార్యక్రమం శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి కూడా అనేక రకాల ఆటంకాలు వచ్చాయి.
గుళ్ళో ఉన్నాను రా, గుళ్ళో ఉన్నాను,
అయినా సరే ఏ విధంగా శివుడు మాకు అండగా నిలబడ్డాడు, మా అందరికీ కూడా తన యొక్క ఆశీర్వాదాలు అందించి ఈ యొక్క ధ్వజస్తంభ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి స్వామివారి అనుగ్రహం, ఆశీర్వాదాలు, అలాగే ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా మా యందు ఉన్నాయి.
రండి పైకి రా, పైకి రా.
ఈ రోజుకి ధ్వజస్తంభ నిర్మాణ కార్యక్రమం పూర్తి చేసి ఈరోజు ప్రారంభ కార్యక్రమం మా పాటిబల్ల శివశాస్త్రి గారి పూజా కార్యక్రమాలతో పునర్నిర్మాణ కార్యక్రమం జరిపించాం. కొంత 1000 రూపాయల నుంచి 12,000 రూపాయల వరకు కూడా విరాళాలు అందించారు. అలాగే కొంతమంది మెటీరియల్ ఇచ్చారు. ఆ మెటీరియల్తో కూడా కొంత మేము ఉపయోగించుకోవడం జరిగింది. అలాగే పునర్నిర్మాణం తర్వాత ఇంకా దేవాలయంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. మీరు ఎవరైనా సరే ఈ యొక్క దేవాలయానికి అభివృద్ధి కార్యక్రమానికి తమ యొక్క సహాయ సహకారాలు అందించాలనుకుంటే ప్రెసిడెంట్ అయినటువంటి గోనా శ్రీనికి కానీ, సెక్రటరీ అయినటువంటి నాకు కానీ, ఎన్నేటి కనకారావుకి కానీ, అలాగే కోశాధికారి అయినటువంటి బయ్యపు సత్యబాబుకి కానీ మీ యొక్క విరాళాలు అందించి ఈ యొక్క దేవాలయం దినదినాభివృద్ధి చెందేటట్టు, అలాగే ఈ యొక్క
ఈరోజు చాలా శుభదినం. శ్రీ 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 రామలింగేశ్వర స్వామి ఆలయంలో వాణిజ్య కోణంలో వెలిసిన శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి ఉమారామలింగేశ్వర స్వామి ఆలయానికి ఈరోజు ధ్వజస్తంభం నిర్మించే కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం కలిగించిన ఈ కమిటీ పెద్దలకు, ఈ గుడి నిర్వాహకులకు, ఈ గ్రామ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం. గుడి కట్టడం కానీ, గుడి సేవ కానీ, గుడిలో ఈ గజ స్తంభాలు నిర్మించే కార్యక్రమంలో కానీ పాలు పంచుకోవడం అదృష్టం. అది దాంట్లో ఎటువంటి చిన్న సాయమైనా మనం చేయగలిగామంటే అది పూర్వజన్మ సుకృతం, మన పెద్దలు చేసే పుణ్యం అయితేనే దానికి మనం బాధ్యులు అవుతాం. ఈరోజు ఆ పెద్ద కార్యక్రమానికి పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా ధన్యులు. శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి మహిమగల దేవుడు. ఖచ్చితంగా ఈ ఆలయంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి కోరిక నెరవేరే దిశలో ఉన్నారు. ఇలాంటి ఆలయాన్ని ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరూ ప్రతి దానికి కూడా స్పందించి అందరూ కూడా ముందుకు రావాలి. అలాంటి కార్యక్రమం మన చేతిలో ఏముండదు, ఆ స్వామి చేయించుకుంటారు ప్రతి ఒక్కరి చేత. ఎవరు కూడా నేను గొప్ప నేను గొప్ప అనుకుంటే ఇది ఏది గొప్ప కాదు. స్వామి తర్వాత ఎవరైనా ఆయన ఎవరైనా ఎవరి చేతైనా ఏ టైంలో అయినా చేయించుకునే సత్తా ఉన్న శ్రీ శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయానికి పిలిచి నాకు కూడా ఈ గౌరవం దక్కించినందుకు మరోసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.